shiva puranam, skanda puranam ప్రకారం శివుడి ఆరాధనలో ప్రతి పుష్పానికి ఒక అర్థం, ఒక శక్తి ఉంటుంది. భక్తితో చేసే పుష్పార్చనతో పరమశివుడు తక్షణం సంతోషిస్తాడు. శివుడికి నచ్చే ఆ పుష్పాలు ఏమిటో, ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉమ్మెత్త పువ్వు శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పం. శివుని ఛాతి నుండి ఉమ్మెత్త పువ్వు ఉద్భవించింది అని వామన పురాణం చెబుతోంది. సాగరమదనం సమయంలో శివుడు కాలకూట విషాన్ని తాగినప్పుడు ఆ విష ప్రభావాన్ని శాంతపరచడానికి దేవతలు ఉమ్మెత్త పూలను శివుడిపై అర్పించారు. అప్పటి నుంచి ఉమ్మెత్త పువ్వు శివారాధనలో ముఖ్య స్థానం పొందింది. ఉమ్మెత్త పువ్వుతో పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుంది. కుజదోషం, వివాహ అడ్డంకులు ఉన్నవారు ఉమ్మెత్త పూలతో శివారాధన చేస్తే దోషాలు తొలగిపోతాయని skanda puranamలో చెప్పబడింది. శివారాధనలో బిల్వపత్రం లేకుండా పూజ అసంపూర్ణం అని shiva puranam చెబుతోంది. omnamahshivaya అనే మంత్రం జపిస్తూ bilvapatra సమర్పిస్తే వేల దీపాలు వెలిగించినంత పుణ్యం దక్కుతుంది. దోషాలు కూడా తొలగిపోతాయి, భోగభాగ్యాలు, ఆరోగ్యం కలుగుతాయి. మూడవది నాగమల్లి పుష్పం. నాగమల్లి పుష్పం పంచభూతాలను సమతుల్యం చేసే శక్తి కలిగినది. ఈ పుష్పంతో శివుడిని పూజిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, జీవితంలో నిలకడ వస్తుంది. నాగమల్లి పుష్పాలతో పూజ చేస్తూ omnamahshivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ధన, ధార్మిక, దాంపత్య ఐశ్వర్యం కలుగుతుంది. నాగదోషం తొలగిపోతుంది, పాపాలు కరిగిపోతాయి. నాగమల్లి పుష్పం శివలింగ రూపంలో ఉంటుంది. అత్యంత మహత్యం కలిగిన నాగమల్లి పుష్పాన్ని భక్తితో శివుడికి సమర్పిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. తుమ్మి పువ్వులు. తుమ్మి పువ్వులు కూడా శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. తుమ్మి మొక్కను పూర్వకాలంలో పవిత్ర వృక్షంగా పరిగణించేవారు. తుమ్మి పుష్పాలతో శివుడిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే సర్వసంపదలు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి, మానసిక ప్రశాంతత లభిస్తాయి. వ్యాధుల నివారణ, పితృదోషం, అలాగే ఆర్థిక రుణబాధ నుంచి విముక్తి పొందుతారు. మందార పువ్వుతో శివుడిని పూజిస్తే జ్ఞానం, దీర్ఘాయుషు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో కమలం పుష్పం ఒకటి. సంపద, ఐశ్వర్యం కోరుకునేవారు శివుడికి కమల పుష్పం సమర్పిస్తారు. ఒక కమల పుష్పం సమర్పించటం వల్ల వెయ్యి మారేడు దళాలతో పూజ చేసిన ఫలితం లభిస్తుంది. మల్లెపూలు పవిత్రతకు ప్రతీక. శివుడికి మల్లెపూలు అత్యంత ప్రీతికరం. మల్లెతో శివుడిని పూజిస్తే శాంతి, మంచి కుటుంబ జీవితం, ఐశ్వర్యం లభిస్తాయి. శివుడికి ఎంతో ప్రీతికరమైన శంఖపుష్పంతో పూజ చేస్తే శివానుగ్రహం పొందుతారు. shiva puranam ప్రకారం శివుడిని గన్నేరు పూలతో పూజిస్తే దీర్ఘకాల రోగాలు, భయాలు తగ్గుతాయి, దీర్ఘజీవితాన్ని ప్రసాదిస్తాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజించటం ఎంతో శ్రేయస్కరం. భక్తితో శివుడికి జిల్లేడు పూలు సమర్పిస్తే ఆయురారోగ్యం కలుగుతుంది.